ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. దత్తాత్రేయసమారంభాం నృసింహాధికమధ్యమాం సచ్చిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. మనకు ఈ నెల పదమూడు అద్వితీయమైన యోగం. ఎన్నో సంవత్సరాలుగా మనం ఎదురు చూసేటువంటి మహత్తరమైన పర్వదినములు వరసక్రమేణా మనకు అంది ఉన్నాయి. వాటిల్ని మనం అందిపుచ్చుకోవటం వలన జీవితం అనేటువంటిది సార్థకతకి మూలం. అందులో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పదమూడవ తారీఖు సకల భాగ్యాల్ని భో భోగములను అందించేటువంటి భోగభాగ్యాలకు మూలమైనటువంటి భోగి పండుగ. ఆ రోజుకున్నటువంటి విశేషమైనటువంటి విషయం ఏమిటంటే మనకు పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం మరియు సోమవారం, అంతకు మించి పూర్ణ మహాకుంభమేళ ప్రారంభం, మర్నాడు సంక్రమణం. అయితే ఈ వీడియో సంక్రమణానికి సంబంధించి శమంతక కెంపు అనేటువంటిది ధరించే వారి గురించి ఈ వీడియో. ఈ శమంతక కెంపు అనేటువంటిది సకల మానవాళికి కూడా అత్యంత యోగదాయకం. మామూలుగా మనం సూర్యనారాయణ స్వామి వారి యొక్క కాంతినే మనం తట్టుకోవటం కష్టం. అటువంటిది సహస్ర కోటి సూర్య కిరణాలు ఎంత ప్రచురితం, ఉజ్వలంగా దేదీప్యమానంగా ప్రకాశిస్తుందో ప్రతి ఒక్క జీవితము అదేవిధంగా దేదీప్యమానంగా ప్రకాశించేటువంటి దివ్య యోగ సమన్వితమైనటువంటి పర్వదినం సంక్రాంతి నుండి ఏడు రోజుల వ్యవధిలో శమంతక కెంపు అనేటువంటిది ప్రతి ఒక్కరి నా మెడలో ఉంది, చూశారు కదా శమంతక కెంపు. ఇందులో నాలుగు రకాలు ఉన్నాయి. శమంతక కెంపు అంతదైనా సరే మెడలో ఇక్కడి వరకు మనకు వచ్చేటట్టుగా మనం ఉండేటువంటి గొలుసుకో లేదంటే ఏ రకంగా అయినా సరే అది మెడలో ధరించినట్లయితే ఆ అరుణుడు అనగా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా లభ్యమై ఆత్మపీడ మనఃపీడ అనేటువంటిది లేకుండా ఎప్పుడూ ఉత్సాహంతో మనిషి జీవితం అనేటువంటిది ముందుకు వెళ్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఒక మంత్రాన్ని కూడా మీ అందరికీ కూడా అందించబోతున్నాను. ఈ మంత్రం అనేటువంటిది శరీరంలో ఉండేటువంటి షట్చక్రాల్ని కూడా క్రమబద్ధీకరణ చేస్తుంది. ఆ ఒక్క శమంతక కెంపు ఎవరైతే ధరిస్తారో వారందరూ ప్రతినిత్యం ఒక్కసారి ఆ ఒక్క మంత్రాన్ని వినండి. ఈ వీడియోతో పాటుగా మంత్రం చెప్పడం జరుగుతుంది. విడిగా కూడా ఆ మంత్రాన్ని నేను మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం ఒక్కసారి ఆ మంత్రాన్ని వినగలిగినట్లయితే సూర్య చంద్రాగ్నులిద్దరూ కూడా ఏకధాటిగా అనుగ్రహ వర్షాన్ని మన మీద కురిపిస్తారు. ఏ పరిస్థితులలో కూడా ఆత్మన్యూనత అనేటువంటిది మన దరిదాపులకు కూడా రాకుండా శమంతక కెంపు అనేటువంటిది మనల్ని సర్వకాల సర్వావస్థలయందు క్షేమంగా ఉంచుతుంది. మనకు సత్రాజిత్తు అనగా వినాయక చవితి గురించి మనం తెలుసుకున్నట్లయితే ఒక్కసారి కథ. సత్రాజిత్తు శ్రీకృష్ణ పరమాత్మ ఆ ఒక శమంతక మణి గురించి ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఆ ఒక్క వంశానికి చెందినటువంటిదే శమంతక కెంపు. శమంతక మణి అనేటువంటి విధానంలో అనువిధానం శమంతక కెంపు. ఏది ఏమైనా ఏ రకంగా అయినా సరే ఆ శమంతక కెంపుని ఇంట్లో తెచ్చుకొని సంక్రాంతి నుంచి ఏడు రోజుల వ్యవధిలో దాన్ని కంఠమునందు ధరించగలిగితే సర్వకాల సర్వావస్థలయందు ఆ సూర్యనారాయణ స్వామి వారి అనుగ్రహం ప్రత్యక్ష నారాయణుడు. ఆరోగ్యం భాస్కరాదిత్యం, ఎటువంటి అనారోగ్య విధానము లేకుండా చక్కటి ఆరోగ్యంతో అనువర్తమానంగా జీవితాన్ని ఎలాంటి ఒక్క ఆటుపోటులు ఒడిదుడుకులు లేకుండా ఒక నదీ ప్రవాహము వలె ముందుకు నడిపించగలటువంటి శక్తి సామర్థ్యములు ఆ ఒక్క శమంతక కెంపుకు పరిపూర్ణంగా ఉన్నది. ఆ శక్తి, ఆ శక్తిని వెయ్యి రెట్లు పెంపొందించేటువంటిది ఈ యొక్క మహామంత్రం. కనుక ఇప్పుడు ఆ మంత్రాన్ని నేను మీ అందరికీ కూడా అందిస్తాను. ఖచ్చితంగా ఆ శమంతక కెంపు ధరించిన వారు, ధరించకపోయినా సరే ఆ మంత్రాన్ని అనునిత్యము కూడా వినవలసిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం సంవత్సరమేతద్వ్రతం చరేత్.
సంవత్సరమేతద్వ్రతం
ఓం ద్వౌ వా మాసౌ. ఓం నియమః సమాసేన. ఓం తస్మిన్ నియమ విశేషాః. ఓం త్రిశవనముదకోపస్పర్శీ. ఓం చతుర్థకాలపానభక్తః స్యాత్. ఓం అహరహర్వా భైక్షమశ్నీయాత్. ఓం ఔదుంబరీభిः సమిద్భిరగ్నిం పరిచయేత్.
ఔదుంబరీభిः సమిద్భిరగ్నిం పరిచయేత్.
ఓం పునర్మామైత్వింద్రియమిత్యేతేనానువాకేన.
ఓం ఉద్ధృతపరిపూతాభిరద్భిः కార్యం కుర్వీత.
ఓం ఉద్ధృతపరిపు కుర్వీత. ఓం అసంచయవాన్.
అసంచయవాన్.
ఓం అగ్నయే వాయవే సూర్యాయ.
అగ్నయే వాయవే సూర్యాయ.
ఓం చన్
బ్రహ్మణే ప్రజాపతయే.
ఓం చంద్రమసే నక్షత్రేభ్యః.
చంద్రమసే నక్షత్రేభ్యః.
ఓం ఋతుభ్యః సంవత్సరాయ.
ఋతుభ్యః సంవత్సరాయ.
ఓం వరుణాయారుణాయేతి వ్రతహోమాః.
వరుణాయారుణాయేతి వ్రతహోమాః.
ఓం ప్రవర్గ్యవదాదేశః.
వదాదేశः.
ఓం అరుణాః కాండఋషయః.
అరుణాః
ఓం అరణ్యే ధీరన్. ఓం భద్రం కర్ణేభిరితి ద్వే జపిత్వా. ఓం మహానామ్నీభిరుదకం సగ్గుస్పర్శ్య.
మహానామ్నీభిరుదకగుం సగ్గుస్పర్శ్య.
ఓం తమాచార్యో దద్యాత్.
తమాచార్యో దద్యాత్.
ఓం శివానః సంతమేత్యోషధీరా లభతే.
శివానః సంతమేత్యోషధీరా లభతే. ఓం సుమృడీకేతి భూమిం.
ఓం సుమృడీకేతి భూమిం.
ఓం ఏవమపవర్గే.
ఓం ఏవమపవర్గే. ఓం ధేనుర్దక్షిణా.
ధేనుర్దక్షిణా.
ఓం కగుం సంవాసశ్చ క్షౌమం.
కగుంసం వాసశ్చ
ఓం అన్యద్వా శుక్లం.
అన్యద్వా
ఓం యథాశక్తి వా. ఓం ఏవగ్గుస్వాధ్యాయధర్మేణ.
ఏవగ్గుస్వాధ్యాయ
ఓం అరణ్యే ధీయీత.
ఓం
ఓం తపస్వీ పుణ్యో భవతి తపస్వీ పుణ్యో భవతి.
ఈ అనువాకాన్ని అనునిత్యము చక్కగా అందరూ వినగలిగినట్లయితే సర్వమానవాళికి సకల సంపదలు లభ్యమవుతాయి. చక్కటి ఆయుష్, ఆరోగ్యం భాస్కరుని యొక్క అనుగ్రహం వలన ప్రసాదించడం జరుగుతుంది. ఇది ఏ నక్షత్రం వారైనా, ఏ రాశి వారైనా, ఎవరైనా శుభ్రంగా ధరించవచ్చు. వీరే ధరించాలి, వారే ధరించాలి అనేటువంటిది లేదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ విధానాన్ని అనుసరించి ఆ భాస్కరుని యొక్క అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని అనుభవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.